ఫ్రెండ్స్ నమస్తే. ఇది మనం చూస్తున్నది కెనాల్ దారి. ఇదే కెనాల్ దారి కానుకొని ఈ రోజు అయితే ఒక మంచి సైడ్ వచ్చిందండి. నేల మాత్రం సూపర్ ఎర్ర నేల చూడొచ్చు. మనకు అక్కడ మనిషి నడిచిపోతున్నది. ఇదంతా మన కల్టివేషన్లో ఉంటుంది. మొత్తం పది ఎకరాల వ్యవసాయ భూమి రైతుల దగ్గర నుండి అమ్మకానికి ఉన్నదండి. మనకు జనగామ జిల్లా కేంద్రం నుండి సూర్యాపేట పోయే నేషనల్ రోడ్డుకు కేవలం ఒక ఐదు వందల మీటర్ల దూరంలోనే ఈ సైడ్ ఉంటుందండి. మొత్తం పది ఎకరాలు. దీనికి రైతులు గతంలో పెట్టుకున్న హద్దులు మాత్రమే ఉంటాయి. ఇది రైతు దగ్గర నుండి ల్యాండ్ అమ్మకానికి ఉన్నది. ఒక మంచి సైడ్ కావాలి, అది బీటీ రోడ్డుకు నేషనల్ రోడ్డుకు దగ్గరలో ఉండాలి అనుకునే వారికి ఇది ఒక మంచి అవకాశం అండి. నేల మాత్రం ఒకే లెవెల్లో ఒకే హైట్లో ఉంటుంది. ఎక్కడ ఎత్తు వంపులు కానీ రాళ్ళు కానీ బండలు కానీ ఎలాంటివి ఉండేది. ప్రజెంట్ అయితే ఇందులో బోరు బావి కానీ ఏం లేదు, వేసుకోవాలి. మనం కొనుక్కుంటే మనమే వేసుకోవాలి. ఇది పక్కన మనకు అక్కడ ఫామ్ ఆయిల్ తోట అనేది మనకు అక్కడ చెట్లు అవపడేది ఫామ్ ఆయిల్ తోట పెట్టారు. ఈ ల్యాండు జనగామ జిల్లా కేంద్రానికి ఇరవై ఐదు కిలోమీటర్ దూరంలో, సూర్యాపేటకు అరవై కిలోమీటర్ దూరంలో ఈ సైడ్ ఉంటుందండి. దీనికి తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన అన్ని పత్రాలు ఉన్నాయండి. ఈ ల్యాండ్ గతంలో పంతొమ్మిది వందల యాభై నుండి ఇప్పటి వరకు అంటే రెండు వేల ఎనిమిది వరకు పహానీలు ఉంటే, అక్కడ నుండి మీ సేవా పహానీలు ఉంటే తర్వాత ధరణి పేపర్లు కూడా ఉంటాయండి. ఈ ల్యాండు రైతు చెప్తున్న ధర ఎకరము నలభై లక్షలు చెప్తున్నారండి. ఇంక ఇది నెగోషియబుల్, కూర్చుంటే తగ్గవచ్చు. దీనికి రైతు ఇప్పుడు ప్రజెంట్ అయితే హద్దులు మాత్రం రైతుల గతంలో వేసుకున్న హద్దులు మాత్రమే ఉంటాయి. మనం కొనుక్కుంటే మనమే వేసుకోవాలి హద్దులు. చూడవచ్చు, నేల మాత్రం సూపర్ ఉంటుంది, ఎర్ర నేల. ఇది హైదరాబాదు కేంద్రం జిల్లా, హైదరాబాద్ నుండి మనకు నూట పది కిలోమీటర్ల దూరంలో ఈ సైడ్ వస్తుందండి. ఎటువంటి ఇబ్బంది లేదు. మనం ప్రజెంట్ అయితే ఈ సైడ్ కాంచి మనం రోడ్డుకి ఎంత దూరం ఉంటుందో చూద్దాం. ఇది కెనాల్ దారి జస్ట్ ఒక రెండు వందల మీటర్లు వస్తే మనకు సింగిల్ బీటీ రోడ్ వస్తుందండి. ఈ సింగిల్ బీటీ రోడ్డు నుండి కేవలం ఒక మనం ఒక మూడు వందల మీటర్లు పోతే మనకు జన జనగామ సూర్యాపేట నేషనల్ రోడ్ వస్తుంది. ఓకే, ఇది రైతు చెప్తున్న ధర ఎకరం నలభై లక్షలు చెప్తున్నారు, కూర్చుంటే తగ్గవచ్చు. ఓకే ఫ్రెండ్స్, thank you. చూడవచ్చు మనం ఆడికి అగో ఇదేనండి Suryapet road. Okay friends, thank you.